Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో అయితే మనమైతే సొరకాయ పకోడీని అయితే చేసుకోబోతున్నాం. మీరైతే చాలాసార్లు చాలా సందర్భాల్లో ఈవినింగ్ టైంలో కానీ స్నాక్స్ టైంలో కానీ చాలాసార్లు అయితే పకోడీని అయితే ట్రై చేసి ఉంటారు. కానీ ఈసారి మీరు పకోడీ చేసేటప్పుడు అయితే ఈ విధంగా అయితే సొరకాయ పకోడీని అయితే ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మనకి హెల్త్ పరంగా అయినా మనకైతే చాలా లాభం కలుగుతుంది. మరి ఈ సొరకాయ పకోడీని ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే నేనైతే ఇక్కడైతే ఒక సొరకాయనైతే తీసుకున్నాను. ముందుగానైతే ఈ సొరకాయనైతే మనమైతే పై చెక్కునైతే తీసేసేసి మనం చెక్కును ఏ విధంగా తీసామో అలాగే పల్సగానైతే మనమైతే ఈ సొరకాయనైతే పై చెక్కు లాగానే తీసుకోవాలి. చూసారు కదా, మనమైతే సొరకాయనైతే ఈ విధంగానైతే పల్సగానైతే చెక్కు తీసేదాంతోనైతే ఇలా పల్సగానైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మనమైతే కొద్దిగా చిన్న చిన్న ముక్కల్లాగానైతే కట్ చేసుకుందాం. చూసారు కదా, మనమైతే ఈ ఆనంకాయ ముక్కలు అయితే అదే సొరకాయ ముక్కలను అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని అయితే పక్కన పెట్టేద్దాం. ఇక్కడ నేనైతే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే శనగపిండిని అయితే తీసుకున్నాను. కావాలంటే మీరు బియ్యం పిండి అయినా కలుపుకోవచ్చు. నేనైతే ఏం పిండిగా అయితే కలపట్లేదు. ఇందులోనే ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే వేసేయండి. అలాగే ఒక టీ స్పూన్ కారం వేసేయండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేయండి. ఒక మూడు రెబ్బల కరివేపాకు వేసేయండి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా వేసేయండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇవైతే బాగా కలగలకు కలగలిసే వరకు అయితే బాగా అయితే పిసికేయాలి. చూసారు కదా, ఈ విధంగానైతే బాగా పిసికి పిసికి కలిపిన తర్వాత మనం అయితే ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా సొరకాయగా, పల్చగా తీసి పెట్టుకున్నాం కదా సొరకాయని, ఇదైతే ఇందులో వేసేసేసి మళ్ళీ ఒకసారి అయితే బాగానైతే పిసికేసేయండి. పిండి అయితే మరీ పల్చగా మరీ మందంగా కాకుండా మనం అయితే పకోడీ వేస్తాం కదా, పకోడీ వేసినప్పుడు చూసారు కదా ఇలా ఈజీగా జారిపోయేలానైతే కలుపుకోండి. ఇప్పుడైతే పిండి అయితే అలా పక్కకెట్టేసేయండి. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసేసి మనమైతే పకోడీ ఫ్రై చేసుకునేందుకు ఒక బాండి పెట్టేసేయండి. బాండి పెట్టేసి సరిపడా నూనె పోసుకొనేసి నూనె అయితే బాగా వేడెక్కగానే మనం కలుపుకున్న పిండిని అయితే తీసేసేసి ఇలానైతే వేసేసేయండి. ఆయిల్లోనైతే సరిపడా వేసుకోండి. వేసుకొని వేసేసి బయట లోపలనైతే బాగా కాలే వరకు అయితే నూనెలో ఒక రెండు నిమిషాలు అలా కాల్చుకుంటే సరిపోతుంది. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకైతే అలా అలా తిప్పేసేయండి. చూశారు కదా, పకోడీ అయితే మనకైతే బాగా కాలేసింది. ఇప్పుడైతే తీసైతే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం.
చూశారు కదా, ఒక వాయి అయితే రెడీ అయిపోయింది. అలాగే మిగతా వాయిలు గిన వేసుకుందాం. చూశారు కదా, వేడి వేడి ఆనంకాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. అదేనండి, sorakaya pakodi అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఆల్రెడీ ఇంతకుముందు ట్రై చేశాను, నాకైతే బాగా నచ్చింది. అందుకనే నేనైతే వీడియో చేసేసి యూట్యూబ్లో అనేది పెడుతున్నాను. మీరు కూడా అయితే ఈసారి పకోడీ చేసేటప్పుడు అయితే ఈ విధంగానైతే ఆనంకాయ పకోడీని అయితే ట్రై చేయండి. అదే సొరకాయ పకోడీని అయితే ట్రై చేయండి. మీకు అయితే చాలా చాలా బాగా నచ్చుతుంది. మనకు హెల్త్ పరంగా అయినా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ సొరకాయ తినడం వల్ల. మరి నేనైతే ఈ పకోడీలని నలుచుకొని తినడానికైతే ఒక మూడు పచ్చిమిరపకాయలని అలాగే కొంచెం కరివేపాకుని నూనెలో వేపుకొనేసి వేసాను. అలాగే మధ్యలో మధ్యలో తినడానికి కొంచెం ఉల్లిపాయని గిన వేసుకున్నాను. ఈ వేడి వేడి పకోడీ అలా తింటుంటూ మధ్యలో మిరపకాయలు తినుకుంటూ ఉల్లిపాయ తింటుంటే ఆ రుచి అనేది వేరే లెవెల్లో ఉంటుంది. మరి మీరు ఎప్పుడైనా ఈ విధంగా సొరకాయ పకోడీని చేసుకొని తింటుంటే మీరు చేసినప్పుడు ఎంత రుచిగా ఉందో కామెంట్ అయితే చేయండి ఈ వీడియోకి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.